Rudwin సాయంత్రం సమయంలో పూల తోటలో ఆనందంగా ఆడుకుంటున్నాడు. అక్కడ ఒక చిన్న సీతాకోక చిలుక నేలపై పడి కదలకుండా ఉంది. అప్పుడు Rudwin విచారంగా, అమ్మమ్మ, ఈ సీతాకోక చిలుక కదలడం లేదు ఎందుకు? ఇది చనిపోయిందా అమ్మమ్మ? ఇది మళ్ళీ ఎగురలేదా అని అడిగాడు. అప్పుడు అమ్మమ్మ ప్రేమగా, Rudwin, ఈ సీతాకోక చిలుక, చీమ, మనం అందరం ఆ దేవుని సృష్టులం. కానీ మన అందరి ఆత్మ మాత్రం ఎప్పటికీ చనిపోదు. అప్పుడు Rudwin ఆశ్చర్యంగా, అమ్మమ్మ, అంటే ఇది చనిపోలేదా? ఎక్కడికి వెళ్ళింది అమ్మమ్మ అని అడిగాడు. చూడు Rudwin, ఈ శరీరం మాత్రమే నశిస్తుంది. ఆత్మ కొత్త రూపంలో, కొత్త శరీరంలో ఒక కొత్త ప్రయాణం మొదలు పెడుతుంది. అంటే Rudwin, నేలలో విత్తనం పడితే క్షణం కనిపించదు, కానీ కొద్ది రోజులలో అది మొక్కగా మారుతుంది కదా. అలాగే మన శరీరం మారుతుంది, కానీ మన ఆత్మ ఎప్పటికీ జీవిస్తుంది. Rudwin చిరునవ్వుతో, అంటే అమ్మమ్మ, ఆత్మ ఎప్పుడూ ఉంటుంది కదా అని అడిగాడు. అవును నాన్న, మన ఆత్మే మన నిజమైన శక్తి. దాన్ని ఎవ్వరూ తాకలేరు, నాశనం చెయ్యలేరు. ఇదే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి ఇలా చెప్పారు, మన ఆత్మ ఎప్పటికీ నశించదు, అది ఎప్పటికీ ఉండే శక్తి. అప్పుడు Rudwin, అమ్మమ్మ, ఇక నుంచి ఎవరైనా చనిపోయారని విన్నా భయపడను, వాళ్ళు కొత్తగా పుడతారని గుర్తుపెట్టుకుంటాను అమ్మమ్మ అని చెప్పాడు. Rudwin తెలుసుకున్న సత్యం మన అందరం తెలుసుకోవాలి. ఆత్మ ఎప్పటికీ నశించదు. మనలో ఉన్న ఆ శక్తిని నమ్మితే ఎలాంటి భయం, దుఃఖం మనల్ని తాకలేవు. ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గీతా కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.